అందరికీ శుభోదయం, నమస్కారం. ఈ నెల 17వ తారీఖున మనం రాజంపేటలో నిర్వహించబోయే క్షత్రియ వధూవరుల వివాహ పరిచయ వేదికకు ఇప్పటివరకు రిజిస్ట్రేషన్ చేసుకున్న క్షత్రియ బంధువులందరికీ నా ధన్యవాదాలు. అలాగే నేను అడిగిన వెంటనే మన బుక్లో అడ్వర్టైజ్మెంట్కి, క్యాలెండర్కి సహకరించిన క్షత్రియ వ్యాపారస్తులకి, బంధువులకు, పెద్దలకు, మిత్రులకు అందరికీ నా ధన్యవాదాలండి. మనము గ్రూప్లో ఈరోజు యూట్యూబ్ లైవ్ లింక్ని అలాగే లొకేషన్ మ్యాప్ని షేర్ చేస్తున్నాము. మనకి మొన్న 10వ తారీఖు వరకు రిజిస్ట్రేషన్స్ క్లోజ్ అయ్యాయి. తర్వాత కూడా కాల్స్ వస్తున్నాయి. స్పాట్ రిజిస్ట్రేషన్స్ కూడా ఫెసిలిటీ ఉంటుంది. ముఖ్య ఉద్దేశం ఏమంటే, మనకి రిజిస్ట్రేషన్స్ క్లోజ్ అయినా కూడా స్పాట్లో వచ్చి పార్టిసిపేట్ చేయాలనుకున్న వాళ్ళు పార్టిసిపేట్ చేయొచ్చు. మనము ఈ కార్యక్రమానికి రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళకే ప్రవేశం ఉంటుంది. అలాగే మన ప్రత్యేక ఆహ్వానితులకు మాత్రమే వస్తారు. కాబట్టి దయచేసి గమనించగలరు. ఇప్పటివరకు మనకి అడ్వర్టైజ్మెంట్కి సహకరించిన పెద్దలకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు మీ విజిటింగ్ కార్డ్స్ కానీ, బిజినెస్ పాంప్లెట్స్ కానీ, లేదా మీ బిజినెస్ సంబంధించిన బ్యానర్స్ కానీ మన ప్రోగ్రాంలో డిస్ప్లే పెట్టుకోవచ్చండి. ఏదైనా స్టాల్ లాగా మీరు కౌంటర్ లాగా పెట్టుకొని కూడా మీ యొక్క బిజినెస్ ఎవరైతే మనకి ఈ ప్రోగ్రామ్కి సహకరించారో వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ దీన్ని డిస్ప్లే చేసుకోవచ్చు. అది వాళ్ళ వాళ్ళ ఓన్ ఒపీనియన్ అనమాట. అలాగే మనకి 17వ తారీఖున ఆదివారం ఉదయం 9 గంటల నుంచి కార్యక్రమం మొదలవుతుంది. కాబట్టి దూర ప్రాంతం వాళ్ళకి వీలుగా, అంటే రాలేని వాళ్ళకి, వస్తున్న అందరికీ ఆహ్వానము. రాలేని ఇంట్లో కూర్చొని యూట్యూబ్ లైవ్లో చూసేవారికి మనం లింక్ అనేది షేర్ చేస్తున్నాము. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకోగలరు. ధన్యవాదాలు.